టన్ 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 టా. ఏ పండుగ నన్ను పెట్టుకుంటాడు. చిన్నపండు మమ్మీ చూడరా ఎట్లా అయింది ఒక చూపి శైలు ఒకసారి. శైలు
ఇద్దరు
వద్దురా
పండు ఫోన్ చేసినావు.
పండు వద్దమ్మా, మమ్మీ నెత్తికి పెట్టుకుంటాడు రా, నువ్వు తీసుకోవద్దురా
అమ్మతో కొట్టుకోబోతుంది. పండు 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 వద్దు వద్దు వద్దు, ఇది వద్దు.
పండు. అరే ఏందిరా అది? వద్దమ్మా.
ఏంది అది? అబ్బో దంచుకుంటూ కూర్చున్నారు ఇద్దరు. ఇంకా నెతికెట్టుకుందాం అని చెప్పేసి మందారం ఆకు, ఇంత కరివేపాకు, మెంతులు వేసి దంచుతున్నాడు బాబా అయితే.
అరే వద్దురా.
ఎంటికలు ఊడిపోకుండా మంచి బలంగా ఉంటాయని చెప్పేసి పెట్టుకుందాం అనేసి పెట్టుకుంటున్నా. అంటే దంచుతున్నాడు. ఇంకా ఊరు నుంచి తీసుకొచ్చింది అమ్మ తెంపించింది. పెద్ద ఉంది కదా మందారం చెట్టు, మా అమ్మ తెంపించింది.
ఏందిరా ఏందిరా పండు,
ఇంకా దంచుతున్నాడు.
ఏందిరా నువ్వు దంచుతావారా?
పాప కూడా పాపు మమ్మీ అబ్బా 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 ఆమె చూడండి చేతులు కొడుతుంది దంచలేక.
నువ్వు దంచుతావా? వద్దమ్మా, వద్దురా, వద్దురా పండు.
మమ్మీ
మమ్మీ చూడు, మమ్మీ పిలుస్తున్నాగా. అగా అగా అగా. అదిరా, అరే వద్దురా, చేస్తావా?
చింతల్లి వచ్చి అబ్బా అబ్బా అబ్బా
ఏందిరా దంచుతావా? నువ్వు దంచుతావా?
పట్టుకో, అది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, పట్టు, అబ్బో
దంచుతావా? పట్టుకొని దంచు. అబ్బో అరే రెండు చేతులతో పట్టుకో, పట్టుకో.
పట్టుకో పట్టుకో అన్న, చిన్న దంచు, చిన్నగా
టక్ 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 టక్.
పట్టుకొని మళ్ళీ దంచిపి బావా.
ఓరా టక్ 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 టక్.
అయ్యబ్బా
దంచుతాను కూడా దంచుతావా? ఓరా.
స్నానం చేపియాలి పాపకి. ఇంకా చూడండి నీ ఇంట్లో అయితే నీళ్ళు పెట్టేసిన అనమాట. పాపకి అయితే నీళ్ళు పెట్టేసిన.
మొత్తం మీద 10-15 నిమిషాలు అయింది అటు ఇటుగా. రుబ్బి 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 పేస్ట్ వచ్చేసింది అనమాట. గోంగూర పచ్చడిలాగా అయిపోయింది మన మందారం ఆకు. శైలుకు నెత్తికి రుద్దాలి ఇప్పుడు మొత్తం పెండ పెండ. మా పండుగ చూడండి ఒక్క తెలిసి మంచిగా కుర్చీ పట్టుకొని ఆట పెట్టింది. పండు ఒరే చిన్న పండు ధైర్యంగా లేచి నిలబడ్డ చూడండి మా పండుగ ఒక్కడే. ఇప్పుడు ఈ దంచిన ఆకును మొత్తం తీసి ఇదంతా శైలు నెత్తికి రుద్దుతా. ఇంతమందికి ఎప్పుడు శైలు పెట్టుకోలేదంట. మీ ఊళ్ళో ఎవరైనా పెట్టుకున్నారా?
వాళ్ళ ఊర్లో పెట్టుకున్నారంట, పెట్టుకుంటే మంచిది అని చెప్పిందంట. అందుకని చెప్పేసి శైలు కూడా ట్రై చేస్తుంది. చూద్దాం, మొత్తం నెత్తికి పెట్టిన తర్వాత అంత నెత్తి రాజు జుట్టులో మొత్తం ఇరుక్కపోయి బయటికి రాకుండా ఉంటుంది స్నానం చేసినా కూడా. అట్లా రాకపోతే దువ్వెనతో దువ్వాల్సిందే, అంతా రాదు. అది మొత్తం ఆకులు కదా, ఒక్కలు ఒక్కలు అయిపోయింది మొత్తము. చూద్దాం, మొత్తం అయితే ఇప్పుడు నెత్తికి రుద్దేస్తాం మొత్తం. ఇక మొత్తం దంచి పేస్ట్ పేస్ట్ అయిపోయింది. ఈ పేస్ట్ని ఇట్లా తీసుకొని అలా రెడీగా వస్తున్నాయి శైలు. శైలు పండుగ జర దూరం పెట్టు, నువ్వు కదలకుండా ఉండు మళ్ళీ, ఎందుకంటే తలకాయ పైకి లేపుతున్నావు.
మెత్తకోకు, సిమెంట్ మెత్తన మెత్తుతున్నావు, అట్లా కాదు.
నేను మెత్తాగే.
ఏ ఏం మెత్తుతున్నది?
పండు ఏం అట్లా చూస్తున్నావు? మమ్మీకి ఏం చేస్తున్నానే? మమ్మీకి మేకప్ వేస్తున్నా, హెయిర్ మేకప్ రా, బ్యూటీషియన్ అని అయిపోయినా నేను ఇప్పుడు.
అది లోపలికి లోపలికి ఇంకేటది చాలా వస్తుంది.
అనే ఇంకుతో తాగి నెత్తిన రుద్దిన తర్వాత మళ్ళీ ఇంటికెళ్ళ నుంచి లోపలికి ఇంకదా?
ఆయన పైన మేకప్ పెట్టినట్టు చేస్తున్నావు కానీ ముఖానికి రుద్దకోకు.
ముఖానికి ఏం రుద్దాను కానీ నువ్వు కదలకుండా ఉండు. చిన్న పండు, మీ మమ్మీకి సక్సెస్ అయితే నువ్వు పెద్దగా 10 సంవత్సరాలు నీకు కూడా పెడతా ఇట్లే, సరేనా? ఏ సక్సెస్ కాదా ఏందిరా గొప్ప తీసి పండు. టా టా టా. పండుగ నన్ను ఏడుకుంటాడు. చిన్న పండు మమ్మీ చూడరా ఎట్లా అయింది, ఒక చూపి శైలు సారి. శైలు శైలి ఈ రకంగా రెడీ అయిపోయింది మొత్తం మీద. ఇంకా రుద్దాలి, ఇంకా చాలా ఉంది పేస్ట్, మొత్తం రుద్దేస్తా. రే పండు, మమ్మీకి చూడ ఎట్లా రుద్దుతున్నా, నీకు రుద్దాలా? శైలు, ఓ శైలు, ఈ దెబ్బతో నా గోవిందా గోవిందా.
ఎందుకు అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
ఊళ్ళో వీళ్ళు ఇంటి ముంగనే చూసింది కదా, మందారం చెట్టు ఉంది పెద్దది.
ఏ పాయల లిస్ట్ పెట్టు బావా.
అరే నేను తాగే నువ్వు ఓకే తెచ్చుకుంటావు జరసేపు. పెద్ద మందారం చెట్టు ఉంది, ఆ మందారం చెట్టు నుంచి ఆకులు ఒక కిలో ఆకులు తీసుకొచ్చింది. దాంట్లో సగం కూడా పెట్టలేదు ఇప్పుడు.
గీత కూడా తీసుకొస్తాడు.
ఇందులో మొత్తము ఏమేమి వేసినా చెప్పేసి ఇలా.
మెంతులు, అది కరివేపాకు, అది మందారం.
ఇందులో మొత్తము కొన్ని మెంతులు వేసింది, కొన్ని కరివేపాకు, 2 ఆకులు ఉంటాయి కదా, అంటే ఇట్లా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, అందుకే ఒకదానికి 10 10 ఆకులు అట్లా ఉంటాయి కదా, అవి 2 వేసింది. తర్వాత ఇంకా మందారం అంతేనా? అంతేగా. లైట్గా 2-3 చుక్కలు కొబ్బరి నూనె కూడా వేసింది. మొత్తం పట్టించేస్తున్నా. ఎవరు అన్నారంట, ఎవరెవరు పెట్టుకున్నారా మీ ఇంటికాడ?
నాకైతే తెలియదు బావా, ఒకరైతే పెట్టుకున్నాను, మంచిగా అనిపించిందంట.
అట్లా ఆకులు దంచి పెట్టుకుంటే మంచిది అనిపించిందంట వేరే వాళ్ళకి, అందుకని చెప్పేసి శైలు కూడా చెప్పిందంట.
నూనె కూడా పెట్టుకుంటారు దీంతో, నూనె కూడా పెట్టుకుంటారు, పెడతారు.
నూనె నూనె ఆకులు వేసి వేడి చేసి నూనె కూడా పెడతారంట.
బా
మొత్తం పైన పడిపోతుంది శైలుకి. ఇదంతా స్నానం చేసిన తర్వాత అంత ఆకులు మొత్తం నాకు తెలిసి జుట్టులోనే ఎక్కపోతాయి.
అంతలే ఇప్పుడు దువ్వని మంచిగా మళ్ళా
ఇదంతా పెట్టిన తర్వాత ఇట్లా దూకుతుందంట చూడండి. పేస్ట్ ఫైనల్ ఇక.
అయిపోయిందే. ఒకటి సంత అంత రుద్దుతున్నావు కదా బావ.
మళ్ళీ నెత్తికి మొత్తం అంటాలా వద్దా? శైలు ఊరికి వచ్చినప్పటి నుంచి డల్లుగా ఉంటుంది మనిషి, అందుకని చెప్పేసి అలా డ్యూటీకి ఎక్కడ పోలేదు. వీలైతే హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి ఖాళీగానే ఉన్నా అని చెప్పేసి పని పెట్టింది నాకు. పని లేని పని,
పని అయిపోయాం, పని కాదు అది, పని ఉన్న పని.
పనికొచ్చే పనేనా ఇది? ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే శైలుకి ఇదిగోండి ఈ రకంగా వేసేసిన మొత్తం నెత్తి మీద. ఇదైతే మస్తు జిడ్డు జిడ్డు ఉంది, చేతులు ఎంత కడుకుంటా కూడా పోతలేవు.
గోరంటాకులాగానే
నెత్తికి ఇంకా నెత్తి ఎట్లా కడుగుతుందో శైలు. ఇంకా శైలు చేతులు కడగానే కదా రాకి రాకి కడిగినా నేను, పోతలేదు చేతులకు కూడా. ఎంతసేపు పెట్టుకుంటావు అట్లా?
పాప స్నానం చేయించి పోసుకుంటాను.
ఒక హాఫ్ అన్ అవరా?
అంతే, స్నానం
ఓకే లేవు ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నెత్తి దూకేటి దూతావా లేదంటే ఆకు పోదు అది.
దువ్వాల దువ్విస్తాను, లేకుంటే కానీ ఇంకా ఆకులాగా
సరే సరే లే ఇంకా పాపకు స్నానం చెప్పిపో.
చేతి
అయితే శైలుకి అది ఆకు దంచి పెట్టినా చూసింది కదా, దాన్ని మొత్తం క్లీన్ చేసేసుకొని స్నానం చేసి రెడీ అయిపోయింది. ఫస్ట్ ఏం చేసిందంటే దంచి పెట్టే కదా, అది మొత్తం నెత్తికి మొత్తం అంటింది కదా, అలా ఏం చేసిందంటే బాగా ఎండిపోయిన తర్వాత మొత్తం దులిపేసింది. ఇట్లా దులిపితే ఆకులు ఏం లేకుండా మొత్తం పోయినాయి అనమాట.
దువ్వినా మొన్న దువ్వాను తోటి
మళ్ళీ దువ్వినా అంటే నెత్తి అది ఏం లేకుండా నీట్ క్లియర్ అయిపోయింది అనమాట. తర్వాత నార్మల్ ఎన్ని షాంపులు పెట్టినా?
3 పెట్టిన రూపాయి షాంపూలు ఎప్పుడు 2 పెడుతుంటాయి, ఒకటి ఎక్స్ట్రా పెడతా.
3 షాంపులు. ఎప్పుడు ఎప్పుడు ఇవాళ ఒక షాంపూ ఎక్కువ అయింది, కానీ ఇది మాత్రం క్లీన్ అయిపోయింది, మంచిగా ఉంది, స్మూత్గా అయిపోయింది అనమాట. కొంచెం మంచిగా అనిపించింది.
స్మూత్గా మంచిగా అనిపించింది.
వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన, ఇంటికాడ ఒకసారి చేసిన, ఇంటి పక్కన చెట్టు పెట్టుకొని, కానీ అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ చేస్తుంది ఎక్స్పెరిమెంట్లు.
చేయలే ఇదేమో గీతకి ఇద్దాం అనేసి ఇంకా
మిగతాది మా చెల్లెలకి ఇద్దామని చెప్పేసి తీసుకున్నదండి. శైలు
వారంలో 3 సార్లు చేస్తే కానీ ఇంకా మస్తు మంచిగా ఉంటుంది. దానికెళ్ళైతే
చెట్టు పెంచుకుంటావా?
పెంచుకోవచ్చు, దాన్నే ఉంది. వాళ్ళ ఇంటికాడ లేదా?
5 సంవత్సరాలకు పెరుగుతుంది చెట్టు.
ఇంకా లేదు, ఇవే వస్తాయి.
చెట్టు అంత పెద్ద ఏం కాదు, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు తెంపితే ఆకు మొత్తం పోతుంది మళ్ళీ. ఏమైంది పండు?
టేస్ట్ చుట్లు చుట్లు మరి మస్తు టేస్ట్ ఉన్నాయి బాబా, టేస్ట్ సూపర్ ఉన్నాయి.
ఊరికని చూసా చలో ఆ పైన సంద్రాలు ఉన్నాడు, దాన్ని మళ్ళీ ఎంత లాగైంది తెంపుదాం.
ఈరోజు అంత మొగ్గిపోతే కన్నా అది గ్రూప్తో కట్ట తీసుకొని బయట
తెంపేస్తాను ఇవి కొంచెం లాలాగానే రెండు ఉన్నాయి. శైలు అటు ఇటుగా 15 రోజుల క్రితం చెప్పి నాకు తెంపమని చెప్పేసి.
ఆల్రెడీ దొంగవేను కూడా.
ఇంకా వేరే తెంపకపోయినా కానీ రెండు అయితే ఉన్నాయి, పైన ఉన్నాయి, చూపిస్తాడు అండి ఇప్పుడు మంచిగా ఉన్నాయి అవి.
ఎక్కువ ఇంకా పైకి ఇంకేం చూస్తున్నావు?
స్టార్ట్ చేసినావా? కొద్దిగా బకెట్ చూడండి ఎట్లా ఓడిపోయింది. నీళ్ళు వేస్తుంటే కన్ను కడిగిపోయింది, దీని కాడికి మిగిలిపోయింది చేతిలో.
కరివేపాకు మంచిగా మంచిగా వచ్చింది ఈసారి, ఎవరు తెంపనందుకు.
తెంపలేదు అందుకని.
కనిపిస్తే జూమ్ చేస్తాయి,
కనిపించ
ఫోన్ తీసుకొని చూపిస్తా మళ్ళా.
చెట్లలో ఉన్నాయి, ఎడ కనిపిస్తాయి. తెంపుతావా?
భద్రమా
తెంపినాక చూపిస్తావు.
భద్రా రేకులు ఊతానే ఉన్నాయి.
పండుగ లేచిండు లేవలేదా?
ఇప్పుడు ఇప్పుడు అనివేటి వచ్చిన కనిపిస్తలేదు, జూమ్ తీసినా కనిపిస్తలేదు. ఒకటేనా?
రెండు
నాలుగైదు ఉన్నాయి. బాబా మస్తాయి.
ఎర్రగా అంటావా?
లోపల ఎర్ర చిన్నగా కూడా ఎర్రగానే ఉంటాయి, అంత పెద్దగా అయింది కదా ఇంకా ఎర్రగా ఉండొచ్చు. పైన కానీ కొంచెం ఇట్లా ఉంటాయిలే కానీ లోపల మొత్తం మంచిగానే ఉంటాయి.
చూద్దాం పట్టు ఇప్పుడు.
మెల్లగా పాకలు ఉంది దాని మీద కాలు. ఈరోజు సగం వేసినా సగం ఉంది కూర.
ఏంటి
కడగాలి ఇప్పుడు. పండుగ లేచింటే మంచి ఉంటుండే.
లేదు ఇప్పుడు కట్ చేసి చూద్దాం, తర్వాత పండుగ లేసాం కానీ తినిపిద్దాం. ఏముంది ఇంకా ఇంత పెద్దగా తెంపడం ఫస్ట్ టైం కదా. చిన్న చిన్న ఎప్పుడైతే ఎప్పుడు తెంపినా కూడా.
ఫస్ట్ టైం అవి లోపడుకునే ఎవరికి కనిపించలేదు, తెంపనీకి రాలేదు, అందుకే ఇచ్చి పెట్టిండ్రు.
కత్తి ఇక్కడికి వస్తా జరుగు.
ప్లేట్ తీసుకో, కోసం మొత్తం పుచ్చులే ఉండాలి. ఎండిపోయినట్టున్నాను కదా అవి.
అట్లా ఉంది కలర్, అట్లా ఉన్నాయి కానీ మందు పెట్టలేగా మనం. ఎరువులు అట్లా వేస్తే బలంగా అయ్యి ఇంకా తొందర పెద్దగా అవుతాయి కానీ మనం వేయలేగా.
అది కూడా కొయ్యి కొన్న
ఎక్కడ
కిందిది అది అది ఇది వావ్!
ఇసుక.
అబ్బబ్బబ్బబ్బబ్బా! ఫస్ట్ టైం చూడండి ఎంత బాగున్నా అసలు ఫ్రెష్గా.
ఇది ఇంకా ఎర్రగా ఉంటుందిగా, తర్వాత పండుగలు వేసింది కదా.
ఫస్ట్ టైం ఇంత ఫ్రెష్గా ఉండడం అన్నమాట ఇది.
మా చెట్టుకి తినడం.
అంటే మన చెట్టుకి తినడం చూడడం కూడా ఇంత ఫ్రెష్గా. ఇంతకుముందు కొన్ని కచ్చిగా ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి, కచ్చిగా ఉన్నాయి, అంత మంచిగా లేకున్నాయి, బాగున్నాయి. రోజు నీళ్ళు పోస్తున్నా ఫలితం దక్కింది పాటు ఈరోజు.
పిల్లలు దీని మీద కన్నే వేయలేదు, మిగతా దాంట్లోకి వేసినట్టు దీని మీద కన్ను వేసింటే అయిపోతుండే ఇవి కూడా.
కానీ కొంచెం టేస్ట్ వేరే ఉన్నాయి.
అట్లే ఉంటుంది, ఇంకెట్లా ఉంటాయి. అయిపోయిందా మొత్తం మీద? మొత్తం మీద అయితే శైలు పనులు మొత్తం చేసిన కొన్ని.
బాగున్నాయి.
అవునా, దాని పండుగనే ఎట్లా అనిపిస్తా?
ఇలా వచ్చి తినిపించాలి.
సర్లే, అది మెత్తగా పిసుకుంటే జ్యూస్ వస్తుంది ఇక.
అంతేనా?
గింజ లోపలికి పోదు, గింజ లోపలికి పోకుండా జ్యూస్ కడిగేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తమే అయితే శైలు వచ్చి నిన్న వచ్చినది. వచ్చినప్పటి నుంచి కొంచెం ఊరికి పోయినప్పటి నుంచి కొంచెం మెత్తగా అయిపోయింది మనిషి, డల్ అయిపోయింది. ఇక్కడ ఉన్నప్పుడు జర హుషారు వేడే, ఊరికి వచ్చేసరికి ఆ వాటర్ పడక ఇంకంటే ఇక్కడ ఉండి ఉండి అక్కడ వెళ్తే కొంచెం జలుబులు అవ్వడం, కొంచెం హెల్త్ సరిగ్గా లేకపోవడం అవుతుంటాయి కదా. పాపకు శైలుకు ఫుల్ జలుబు అయిపోయింది, శైలు డల్గా అయిపోయింది. ఇంకా ఇవాళ కొంచెం ఏమైనా అందుకని ముఖం జర వెలిగిపోతుంది.
కొంచెం నయం ఈరోజు.
నిన్న అయితే మరీ దారుణంగా డల్ అయిపోయింది ముఖము. ఇంకా నేను కొంచెం పరిస్థితులు కొంచెం అనుకూలించక ఊరు వెళ్ళలేదు అనమాట. నేను ఇక్కడనే ఉన్నా, ఇంకా చెల్లెల వాళ్ళు కూడా వెళ్ళలేదు, వాళ్ళతో పాటు ఉన్నా. శైలు ఒకతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి వచ్చింది. Okay friends, thank you. ఇంకా శైలు
ఏం లేదబ్బా, వీడియోస్ కంటిన్యూ అయితే బాగుంటుంది. ఇంకా
ఇంకా అంటే వద్దులేండి, ఇంకా వెళ్ళకుండా వచ్చినా కూడా మా పరిస్థితులు సరిగా లేకనే ఈ వీడియో పెట్టలేదంటే ఇక ఏదో ఒకటి రీజన్ ఉండి ఇంకా ఇట్లా వీలు కాకనే ఇంకా మొత్తమే అయితే మేము మంచిగా మంచిగా ఫ్రీగా ఉన్నాం అనుకో తప్పకుండా వీడియోలు కంటిన్యూ వస్తూ ఉంటాయి. స్టార్టింగ్లో వీడియోలు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చూడండి, అప్పుడంతా అంటే అప్పుడప్పుడు అప్పులు చేసినా కదా పెళ్లి కోసం అని చెప్పేసి, కొంచెం ఇంట్లో ఖర్చుల కోసం అని చెప్పేసి అప్పులలో కూడా ప్రెషర్ లేకున్నది. ఆ డ్యూటీ కూడా రోజు మార్నింగ్ టైంలో కంపల్సరీ వీడియో తీసి డ్యూటీకి వెళ్తుంటే, మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా చేస్తుంటా. అంటే అప్పుడు అంత ప్రెషర్ లేకున్నది అనమాట ఫైనాన్షియల్గా. ఇప్పుడు బాగా ప్రెషర్ అయిపోయింది, మెంటల్గా ఫిజికల్గా బాగా డిస్టర్బ్ అయిపోతున్నాం మనుషులు. అందుకని చెప్పేసి వీడియోలు తీయాలన్నా కూడా ఏదో రకంగా అడ్డుపడిపోతుంది. Okay, thank you so much friends. మొత్తం అయితే మా పండుగ పడుకున్నాడు ఇప్పటిదాకా, ఆడబెట్టి ఆడబెట్టి ఆడబెట్టి, అందుకని కొద్దిగా వీడియో కట్ చేసి కట్ చేసి కట్ చేసి తీస్తున్నాము. అట్లా ఏడుస్తే కూడా ఇంతకుముందుకు ఒకసారి వీడియోలో పాప ఏడుస్తే క్లైమ్ వచ్చింది కదా, క్లైమ్ వచ్చినది పాప ఏడవకూడదు.
ఆ!
తర్వాత పాపకి
ఆ! మొత్తం ఒకటే వీడియో ఎప్పుడు స్టార్టింగ్ నాకు పుట్టినప్పుడు పెట్టినాం అది.
ఆ! ఆ! అప్పుడు ఒకటే వీడియోకి పాప ఏడుస్తున్నది.
మొత్తం ఒకటే అంటే ఏడుసుకుంటా అది మొత్తం.
అందుకని చెప్పేసి క్లైమ్ వచ్చింది. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా మేము వీడియో తీసేటప్పుడు కూడా పాప ఏడుస్తున్నదనుకో కట్ చేసేస్తాం. కట్ చేసేసి తర్వాతనే పెడతాం. మళ్ళీ ఇక్కడ వీడియో పెట్టిన తర్వాత దాని క్లైమ్ వస్తే అది వచ్చే వీడియోకి అటు ఇటుగా ఒక 3K 4K views వస్తే ఎంత 50 to 80 rupees అంతే. $1 కూడా అటు ఇటుగా $1 3K 4K views వస్తే. ఆ దానికోసము ఇంత కష్టపడి చేసుకుంటే అంటే వీడియోలు చేస్తుంటే అది వచ్చేది రెవెన్యూ అనేది సెకండరీ. కానీ మొత్తం అయితే వీడియోలు చేస్తున్నట్టే పక్క దాని మీదనే ఉంటాయి కదా ఫోకస్. ఆ దానికోసం ఇట్లా చేస్తే తర్వాత ఆ చిన్న క్లైమ్ పడ్డదంటే ఉన్న వచ్చే 50, 30, 60 ఏదో సమ్ అమౌంట్ అది కూడా రాకుండా పోతుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ మంత్ మాకు పేమెంట్ వస్తుంది.
ఈ మంత్ లాస్ట్‌కా?
ఈ మంత్ అంటే ఇవాళ ఎంత, ఇవాళ 20 కదా.
హ్మ్.
ఇవాళ మొత్తం అయితే ఇంకొక 6 డేస్ ఆ టైంలోన వచ్చేస్తుంది పేమెంట్. $100 కంప్లీట్ అయిపోయిన వైటీ స్టూడియోలో.
అంటే నెక్స్ట్ పోయిన మంత్‌లోనే కదా కంప్లీట్ అయిపోయింది. ఈ మంత్ ఇలా ఏం రాదు.
లాస్ట్ మంత్ కంప్లీట్ అయితేనే ఈ మంత్ వస్తుంది.
అదే. హ్మ్.
మళ్ళీ ఇప్పటి నుంచి అంటే వీడియోలు సరిగ్గా తీయక రెవెన్యూ
దాదాపు ఎన్ని నెలలు అవుతుంది? పాప పుట్టిన స్టార్టింగ్‌లో వచ్చి
అది ఇప్పుడు 3 మంత్స్ కదా,
3 మంత్స్‌కు 3 మంత్స్ కనుక.
3 మంత్స్కో 4 3 మంత్స్కే కదా, అంటే అటు ఇటుగా 6 మంత్స్ తర్వాత పేమెంట్ వస్తుంది మళ్ళీ.
హ్మ్. ఈ బండి పిటారు చేసినప్పుడు.
చూడండి ఎవరు నాయనో.
అంటే మన ఫస్ట్ మన తప్పనమాట.
<chuckles> అంతే ఇంకా అంతే, వేరేది ఏం లేదు.
కరెక్ట్‌గా మన వీడియోస్ పెడితే వస్తది.
ఇంకో విషయం ఏంటంటే కొంచెం స్టార్టింగ్లోనే మా ఛానల్ కొంచెం స్పీడ్గా గ్రోత్ అయ్యి తర్వాత చాలామంది మా ఛానల్ చూసి ఛానల్ స్టార్ట్ చేసిండ్రు కదా. ఇప్పుడు కొంచెం ఇట్లా అంటే మా ఛానల్ వ్యూస్ సరిగా అంటే మేము చేసిన మిస్టేక్స్ వల్లనే వ్యూస్ సరిగా రావడం లేదు. ఆ రెవెన్యూ కూడా ఎక్కువ జనరేట్ కాకపోవడానికి రీజన్ ఏంటంటే వీడియోస్ సరిగా రాకపోవడం, వ్యూస్ సరిగా రాకపోవడం, వీడియోస్ సరిగా పెట్టకపోవడానికి. యూట్యూబ్లో మాత్రం మంచి ఫ్యూచర్ ఉంది. అదేందో మాకు పరిస్థితులు సరిగా అనుకూలించక దాంట్లో సరిగ్గా పెట్టి ఆ ఫోకస్ పెట్టి చేయలేకపోతున్నాం. కానీ ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకోవాలి, మంచిగా వర్క్ చేసుకోవాలి, ఇంట్రెస్ట్ వాళ్ళైతే తప్పకుండా ఛానల్ స్టార్ట్ చేసుకోండి. యూట్యూబ్లో మస్తు మంచి ఫ్యూచర్ ఉంది. అటువైపు అడుగులు వేద్దాం అనుకుంటాం కానీ పరిస్థితులు అనుకూలించక మళ్ళీ 2 అడుగులు వేస్తే ఇంకో 3 అడుగులు వెనక్కి వెళ్ళే పరిస్థితి అయిపోయింది దరిద్రానికి. అధిగమించాలి వీటిని, ఇట్లే అనుకుంటే కాదు. <chuckles> ఓకే ఫ్రెండ్స్, thank you. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే నాకు నా నోరు ఆగదు, మాట్లాడితే ఏదో ఒకటి మాట్లాడతారట. Thank you, thank you so much. Next వీడియోలో కలుద్దాం. Okay, bye.